హ్మ్. అవును.
అధికారంలో
హ్మ్.
మనమే అధికారం తీసుకుంటాం. మొదట చెప్పింది ఏంటి అప్పుడు ఆవిర్భావ సభ, అధికారం మనమే తీసుకుంటాం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వం.
అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
మీరు ఈ క్రమంలో ఒక్కసారి మనమే డిబేట్లు చేస్తున్నాం కదా ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అప్పుడు ప్రైమ్ 9 తరపున చేసిన తర్వాత మన ఛానల్ తరపున చేసుకున్నా కనబడినటువంటి లక్షణాలు ఏంటి? ఎక్కడైనా సరే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి అంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళే కమ్యూనికేట్ చేసింది ఏంటి మన డిబేట్లో కానీ వీటిలో,
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎట్టా అంటారు అట్లాగా పవర్ మాదే, చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోవడమే, బాబు మాకు మద్దతు ఇవ్వడమే అనే దశతో ప్రారంభమై వాళ్ళ ఆలోచన.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఇది ఎవరో బయట వాళ్ళు కాదు, సొంత పార్టీ వాళ్ళల్లో వచ్చిన ఆలోచనే.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఎక్కువ సీట్లు తీసుకుంటాడు, తెలుగుదేశం తక్కువ సీట్లు తీసుకుంటుంది, పవర్లో సీఎం ఈయన, తెలుగుదేశం సచ్చినట్టు సపోర్ట్ చేస్తుంది అనే రూట్తో బిగిన్ అయ్యి ఆ తర్వాత 50-50కి వాళ్ళే సైకలాజికల్గా మారి, ఆ తర్వాతన 60-40కి మారి, 60% తెలుగుదేశం 40%కి మారి, కనీసం ఓ 30% అన్నా వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈయన మళ్ళీ అలా కౌన్సిలింగ్ చేసుకుంటూ వచ్చారు వాళ్ళని.
హ్మ్.
మనమే రాజ్యాధికారం దగ్గర నుంచి గౌరవప్రదమైన స్థానాలు దగ్గరికి తెచ్చారు.
హ్మ్.
గౌరవప్రదమైన స్థానాలు అంటే కనీసం 40 అనే స్టేజ్కి తెచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అంటే వాళ్ళల్లో ఆ ఫీలింగ్ ఇక ఈయన తగ్గుతున్నాడు తగ్గుతున్నాడు తగ్గుతున్నాడని, సరే ఏదో లేరా 40 అన్నా తీసుకుంటాడులే అనేటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఈ 25 లోపు వాళ్ళలో.
హ్మ్. అవును.
తీరా చూస్తే 24 వచ్చేటప్పటికి ఫస్ట్ షాక్కు గురైంది వాళ్ళే, ఏందిరా ఇదని.
హ్మ్. హ్మ్.
తర్వాత మొన్న తాడేపల్లిగూడెం సభలో ఆయన ఆవేశం చూశాక మళ్ళీ వాళ్ళు ఇంట్లో ఓ రకంగా చెప్పాలంటే.